Chittoor update news కి స్వాగతం. ఆదివారం నగరంలోని స్థానిక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనంలో దివ్యాంగులు బదిరులకు జిల్లా బదిరుల సంక్షేమ సంఘం రెండవ వార్షికోత్సవం ముందస్తు సంక్రాంతి వేడుకల్లో భాగంగా విభిన్న వికలాంగుల జేఏసీ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ మురళి, జిల్లా బదిరుల సంఘం అధ్యక్షులు వంశీకుమార్, జిల్లా బదిరుల ఉద్యోగ సంఘం అధ్యక్షులు ధనంజయులు ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విభిన్న ప్రతిభావంతులు వయోవృద్ధుల శాఖ ఏడి వినోద్, మాజీ కౌన్సిలర్ సామాజికవేత్త పార్థసారథి నాయుడు, మొదలియార్ సంఘం నాయకులు రాజశేఖర్ పాల్గొన్నారు. ముందస్తు సంక్రాంతి వేడుకల్లో భాగంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించడంతో పాటు ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఉత్తమ ప్రతిభ కనపరిచిన బదిరులకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను ప్రదానం చేశారు. ప్రముఖ సామాజికవేత్త పార్థసారథి నాయుడు వంద మంది బదిరులకు దుప్పట్లను పంపిణీ చేశారు.
ముల్లనా నో.
అన్న அப்படி பாருங்கண்ணா. Sir, Prasad sir, Murali sir. Okay sir, తీసుకొని వెళ్ళిపోండి. Okay sir.
నా మురళన్న చూడు, నా చూడు.
ఇస్తా ఉన్నాను సార్ మీరు. Okay sir.
మా లైన్గా అందరు పిల్లలతో కూడా అంటే
Okay sir. Okay sir.
రండి రండి అందరూ వచ్చండి. ఆయన వాచ్మెన్ అన్న రమ్మన్నాం.
Okay sir. Okay sir. Okay sir, ఇస్తా ఉన్నాను సార్ మీరు, సరిపోతుంది.
చిత్తూరు జిల్లా బదిరుల సంఘం వారిచే new year and Sankranti celebration నిమిత్తంగా ఈరోజు అంబేద్కర్ భవనం నందు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీల్లో మా యొక్క దివ్యాంగుల ప్రతిభను గుర్తించేదానికి ఒక ప్రత్యేక అందులో ప్రత్యేక ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. ఇందులో ముగ్గుల పోటీల్లో గెలుపొందిన వారికి దాతల చేత బహుమతులు ప్రవహిస్తున్నాము. అదేవిధంగా మన చిత్తూరులో పేరు పొంది దానవీర శూర కర్ణ అనే మెరుగా అందరికీ నేనున్నాననే ఒక చేయి తట్టి భుజం తట్టి ఇస్తున్న మన పరశురత అన్న గారు, నాయుడు గారు ఈరోజు మా యొక్క అందులు బదిరుల అందులకి బదిరులకి మన శారీరక దివ్యాంగులకి ఒక వంద మందికి దుప్పట్లు పంపిణీ చేస్తున్నారు. అన్నగారు మేము అడిగితేనే అన్నగారు ఈ చలికాలంలో చాలా ఇబ్బందులుగా పడుతున్నారు మా దివ్యాంగులు, మమ్మల్ని ఆదుకోండి అనేసి ఒక్క మాట చెప్పిన వెంటనే ఈ రోజు ఎన్ని మంది వచ్చినా నేను ఇస్తాను, నేనున్నాననేసి మన కర్ణ మన దానవీర మెరుగా ముందు వచ్చి మాకు ఈ యొక్క దుప్పట్లు పంపిణీ చేసిన దానికి మన సార్ గారికి ప్రత్యేకంగా మా వికలాంగుల అసోసియేషన్ తరపున మరియు బదిరుల అసోసియేషన్ తరపున ప్రత్యేకంగా సార్ గారికి thanks చెప్పుకుంటున్నాము. అదేవిధంగా మన అన్నగారు రాజశేఖర్ అన్నగారు చాలా మందికి చిన్న వయసు నుంచి చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అందువల్ల అతని మేరకు ఇట్ట సేవా కార్యక్రమాలలో వచ్చి దయచేసి నేను ఒక మన చిత్తూరు జిల్లాలో పెద్ద పెద్ద నాయకులకి, ధనవంతులకి, గుణవంతులకి అందరికీ నేను చెప్పుకునేది ఒక చిన్న విన్నపం అంటే, మీరు దేవుని మొక్కని అయితే మీ గుండీలో వేస్తున్నారు, అది ఎక్కడికి పోతుంది ఏమని తెలియదు. ఇట మేరకు మీ కన్ను కన్ను తెలిసి బాధలు పడుతున్న, ఇబ్బందులు పడుతున్న, కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకుంటే మీకు ఎవరైనా తెలవకపోతే మా బోటోల్ని సంప్రదిస్తే వాళ్ళ మా మూలంగా వాళ్ళకి డైరెక్ట్గా మీరు లబ్ధి చేస్తే దేవుడి మీతో కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి సందర్భంగా మేమందరికీ మిమ్మల్ని ఒక చిన్న కోరిక, మీరు మా బోటోలను ఆదుకోండి, మా దివ్యాంగులలో వెలుగు నింపండి. మీకు ఏదైనా సహాయం చేయాలన్నా మీకు తోలితే మా మమ్మల్ని సంప్రదించండి. ఇక మన పరసాధన మెరుగా మన దివ్యాంగులకి ఆదుకుని నేను ఉన్నాను అనేసి దివ్యాంగులే కాదు, ప్రతి ఒక్క పేద ప్రజలు మన చిత్తూరు జిల్లాలో పేద ప్రజలు తెలవని వాళ్ళు లేదు. కష్టమంటే ఫస్ట్ ముందుండే అతని గారికి మరియు ఇంత మాకు ఏర్పాటు చేసిన మా యొక్క బదిరుల సంఘ నాయకులకి మరి ఇక్కడికి వచ్చేసిన మన ప్రజా మిత్రులు, మన పత్రికా మిత్రులు అందరికీ కూడా thanks చెప్పుకుంటూ ముగించుకున్నాం.
సేవ చిత్తూరు జిల్లాలో చెవిటోళ్ళు, మూగోళ్ళు అనేక మంది ఉన్నారు. వాళ్ళలో ఆర్గనైజింగ్ గారు మురళి గారు ఆధ్వర్యంలో వాళ్ళ యొక్క సంక్రాంతి శుభాకాంక్షలుగా మంచి ముగ్గులు వేశారు. వాళ్ళ ముగ్గులు చాలా ముచ్చటగా, అందంగా, ఆనందంగా ఉంది. వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ, అదేవిధంగా చలి ఇప్పుడు చలికాలం ఎక్కువగా ఉంది, చలి ఎక్కువగా ఉంది. వాళ్ళు మురళి గారు చిన్న కోరిక కోరారు, ఈ చలికాలంలో మాకందరికి కూడా మీరు బెడ్షీట్ ఇస్తే మాకు చాలా బాగుంటుంది. నేను కోరిన వెంటనే నేను కూడా బెడ్షీట్ వాళ్ళకి సప్లై చేశాను. ఇదే విధంగా చిత్తూరులో కూడా ఎవరున్నా కూడా దాతలు మహాన్ మహాన్ చాలా చాలా గొప్ప దాతలు ఉన్నారు. గవర్నమెంట్ కానీ దాతలు కానీ స్పందించి వారి యొక్క వాళ్ళు ఏ సుఖమో అనుభవించరు. ఎవరు మూగోళ్లకు చోటోళ్లకు ఏ సుఖము లేదు వాళ్ళకి పాపం. మన మధ్య మన పోటీ వాళ్ళు దాతలు వాళ్ళకు సహకరించి వాళ్ళకు మనం కూడా సహాయం చేస్తే వాళ్ళు ఒక ఆనందం వస్తారు. వాళ్ళు కూడా మానవ జన్మే, వాళ్ళు కూడా జన్మించినారు. ఏదో కొన్ని కారణాల చేత వాళ్ళు మూగోళ్ళుగా చోటోళ్ళుగా జన్మ వచ్చింది. అటువంటి వాళ్ళు మనం కా కాపాడాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. అందువల్ల ముఖ్యంగా గవర్నమెంట్ కానీ తదితర మహానుభావ ధనవంతులు కూడా కొంచెం వాళ్ళని మురళీ గారితో సంప్రదిస్తే ఆయన యొక్క వాళ్ళ యొక్క అడ్రస్ చెప్తారు. వాళ్ళు వాళ్ళకి కావాల్సిన ఆయన ద్వారా సహాయం చేయొచ్చు. ఇది అందరూ గమనించ గమనిస్తారని కోరుతూ భగవంతుడు కూడా వాళ్ళకు కూడా మంచి ఆనంద ఆనందము ఆరోగ్యం ఇవ్వాలని మురళీ గారి సంస్థకి అందరూ తోడ్పడాలని కోరుతున్నాను.
பெரியவர்களுக்கும் காது கேட்காதவர்கள், பேச தெரியாதவர்களுக்கு இந்த ச- பொங்கல் திருநாளில் விழா எடுத்திருக்கிறார்கள். இவர்களுக்கெல்லாம் நம்மால் முடிந்த உதவிகளை நாம் செய்ய வேண்டும். ஆண்டவன் நமக்கு கொடுத்ததுல ஒரு சில துளி தொகை தொகையை அவங்களுக்கு உதவி செஞ்சா நல்லா இருக்கும். அதனால என்னால் முடிஞ்ச உதவியை என் உயிர் உள்ளவரை நான் இவங்களுக்கெல்லாம் செய்வேன்னு உங்களுக்கு உறுதி கூறி நன்றி கூறி விடைபெறுகின்றேன். நன்றி, வணக்கம், ஜெய்ஹிந்த்.